Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ వేపుడును ఎలా సులభంగా ఈజీగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచిగా చిక్కుడుకాయ ఫ్రైని అయితే చేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకునే చిక్కుడుకాయ కర్రీ అంటే ఉడకపెట్టి చేస్తాం కదా, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా డైరెక్ట్గా వేపుడైతే చేయండి. ఎక్కడ కూడా పోషకాలు లోపించకుండా మనకు అన్ని పోషక విలువలు కలిగి రుచిగా ఉంటుంది కర్రీ కూడా. సో ఇంకా లేట్ చేయకుండా మనం తయారీ విధానం అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఫ్రెష్గా ఉన్న పావు కేజీ చిక్కుడుకాయ ముక్కలను అయితే క్లీన్ వాటర్లో శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మరోపక్క స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ మనకు పచ్చి చిక్కుడుకాయలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశాను. అలాగే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలను అయితే యాడ్ చేసుకున్నాను. పోపు దినుసులు ఎక్కువగా ఉంటే మనకు పిల్లలు కూడా ఈ చిక్కుడుకాయ వేపుడిని బాగా అయితే తింటారు. ఒకసారి అలా వేసి చూడండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని వేసుకోండి. అలాగే రెండు ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పోపులో ఉల్లిపాయ ముక్కలు కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఒకసారి ఉడికించండి. ఇలా లైట్గా ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఒకసారి ఈ పోపులో కలిసే విధంగా అలాగే ఈ చిక్కుడుకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసాను చూడండి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ కూడా స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించడం వలన చిక్కుడుకాయ గింజలో కూడా మంచిగా ఉడికిపోతుంది. సో సాఫ్ట్గా అవుతుంది. మనం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, త్వరగా ఉడకదు. కాబట్టి ఇలా స్లోగా నెమ్మదిగా ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి చూడండి, నేను ఉడికిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. చిక్కుడుకాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇంతకుముందు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ తక్కువగా వేసుకున్నాను. ఒకసారి ఇప్పుడు కూడా అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఒకసారి సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం అంతా కూడా చిక్కుడుకాయ ముక్కలకు పట్టే విధంగా స్లోగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకొని అది కూడా కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఉంచి ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఉంటే చల్లించుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకోండి. సో ఈ వీడియో సింపుల్గా నేను రెడీ చేసిన చిక్కుడుకాయ వేపుడు మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.